ఒకవేళ మీరు కొత్త ఫోన్ కొన్నట్లయితే ఇలాంటి మిస్టేక్ చేస్తుంటే ఖచ్చితంగా మీ బ్యాటరీ వన్ ఇయర్ కంటే ఎక్కువ రాదు, డైలీ డిగ్రేడ్ అవుతూనే ఉంటుంది. ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి మీ మొబైల్ ఫోన్ లో యాంటీవైరస్ యాప్స్ ని ఇన్స్టాల్ చేసుకోవడం. సో మీరు యాంటీవైరస్ యాప్ ఇన్స్టాల్ చేయగానే అది చేసే మొదటి పని ఏంటంటే మీ బ్యాటరీని తినేయడం. అది బ్యాక్గ్రౌండ్ లో రన్ అవుతూ ఉంటుంది, మీ బ్యాటరీని ఖాళీ చేస్తూ ఉంటుంది. సో అది బ్యాక్గ్రౌండ్ లో బ్యాటరీని తినేస్తున్న సంగతి మీకు కాదు కదా, మీ ఫోన్ కూడా తెలియదు. సో యాంటీవైరస్ యాప్స్ ని ఇన్స్టాల్ చేసుకోకండి, అవి మీ బ్యాటరీ ఖచ్చితంగా డిగ్రేడ్ చేస్తాయి. ఇక చాలా మంది ఇలాంటి యాంటీవైరస్ యాప్స్ ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు, కొంతమంది బ్యాటరీ సేవింగ్ యాప్స్ ని కూడా ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. అది మీ బ్యాటరీనే కాకుండా మీ డేటాను కూడా తినేస్తుంది, జాగ్రత్త. డేటా అంటే మొబైల్ డేటా కాదు, మీ పర్సనల్ డేటా. సో ఇంకో టిప్ ఏంటంటే ఒకవేళ మీరు యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్లే స్టోర్ నుంచే ఇన్స్టాల్ చేసుకోండి. సో మీరు బయట నుంచి యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నారు అనుకోండి, దాంట్లో ఎలాంటి వైరస్ ఉందో ఎవరికి తెలియదు. సో అక్కడ మీ పర్సనల్ డేటా అనేది ఖచ్చితంగా డేంజర్ లో ఉన్నట్టే. So A P K mod A P Ks install చేసుకోకండి, ఖచ్చితంగా ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మొబైల్ ఫోన్స్ లో చాలా మంది నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెడతారు ప్రతి యాప్ కి. అవి పనికి మళ్ళీ యాప్ అయినా సరే, పనికొచ్చే యాప్ అయినా సరే నోటిఫికేషన్స్ అన్ని ఆన్ లో ఉంటాయి, పడా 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 మీకు పడుతూనే ఉంటాయి. అవి ఎందుకు? సో ప్రతిసారి నోటిఫికేషన్ రావడం వల్ల మీ మొబైల్ ఫోన్ స్క్రీన్ అనేది ఆన్ అవుతుంది, దాంతో పాటుగా వైబ్రేటర్ మోటార్ కూడా వర్క్ అయితే ఉంటుంది కాబట్టి సో ఎక్కువ బ్యాటరీ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో ఒకవేళ మీరు నోటిఫికేషన్స్ అనేవి ఆఫ్ చేసుకోవాలనుకుంటే పక్కన మీరు సెట్టింగ్స్ లోకి వెళ్ళి నోటిఫికేషన్ సెట్టింగ్స్ లో పర్టికులర్ యాప్ ని సెలెక్ట్ చేసుకుని ఆ యాప్ కి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఆఫ్ చేసుకోండి. లేకపోతే మీ పర్సనల్ డేటాకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే ఓకే, లేకపోతే ప్రమోషనల్ ఈమెయిల్స్, పనికి మాలిన నోటిఫికేషన్స్ అవి వస్తే ఖచ్చితంగా వాటిని ఆఫ్ చేసుకోండి. సో దీనివల్ల బ్యాటరీ అనేది ఖచ్చితంగా డిగ్రేడ్ అవుతుంది. ఈ పనికి మాలిన నోటిఫికేషన్స్ ఆఫ్ చేయడం వల్ల మీ ఫోనే కాదు, మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు. ఇక నెక్స్ట్ అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఫోన్లో యాప్స్ని ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం. ఇది చాలా దరిద్రం కూడా అలవాటు. సో ఇది వల్ల మీరు ఖచ్చితంగా డైలీ చేస్తూ ఉంటే మానుకోండి. సో మనం ఏమనుకుంటామంటే ర్యామ్ లోపల ఉన్న యాప్స్ అన్నింటిని ఒకటేసారి క్లోజ్ చేస్తే మంచి ఫీల్ వస్తుంది, ఆహా సిస్టమ్ క్లీన్ ఉంటుంది, ర్యామ్ క్లీన్ ఉంటుంది, ప్రాసెసింగ్ కూడా ఏముంటుంది బ్యాక్గ్రౌండ్ అనుకుంటాం. కానీ అది రాంగ్. సో ఒక విధంగా ఇది కరెక్ట్ కావచ్చు, ఒక విధంగా రాంగ్ కావచ్చు. ఎందుకంటే సో అక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ లో ఎక్కువ యాప్స్ యూజ్ చేస్తుంటే బ్యాక్గ్రౌండ్ లో ర్యామ్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి మీరు యాప్ యూజ్ చేస్తున్నప్పుడు లాగ్ అవుతుండొచ్చు, ఫీల్ అట్లా లాగ్ ఫీల్ అవుతుండొచ్చు. కానీ మీరు ప్రతిసారి యాప్ క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం చేస్తూ ఉంటే మీ బ్యాటరీ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ పడుతుంది. సో నెక్స్ట్ టైం మీరు యాప్స్ ని క్లోజ్ చేసి ఓపెన్ చేస్తున్నప్పుడు ర్యామ్ మీద అండ్ ప్రాసెసర్ మీద ఖచ్చితంగా లోడ్ పడుతుంది. లోడ్ పడుతున్నప్పుడు పవర్ అనేది ఖచ్చితంగా బ్యాటరీ నుంచే తీసుకుంటుంది. దీనివల్ల లాంగ్ లైఫ్ లో బ్యాటరీ అనేది ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల కావచ్చు iPhone ఎప్పటికీ ఆల్ యాప్స్ క్లోజ్ అనే ఆప్షన్ ని ప్రొవైడ్ చేయదు. దీన్ని సింపుల్ గా చెప్పాలంటే మీరు కొన్ని యాప్స్ ని ఫ్రీక్వెంట్ గా యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఈమెయిల్ ఇలాంటి యాప్స్ యూజ్ చేస్తుంటే ఖచ్చితంగా మీరు దాన్ని బ్యాక్గ్రౌండ్ లోనే ఉంచండి, ప్రతిసారి ఓపెన్ చేస్తూ క్లోజ్ చేయకండి, ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ లోనే రన్ కానివ్వండి. సో నెక్స్ట్ ఏంటంటే మీ మొబైల్ ఫోన్ ని మీరు ప్రతిసారి ఛార్జింగ్ పెట్టే అలవాటు ఉంటే దాన్ని మానుకోండి. సో మీరు మీ ఫోన్ కి ప్రతిసారి ఛార్జింగ్ పెడుతూ తీస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా బ్యాటరీ హెల్త్ అనేది డిగ్రేడ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ దాంతో పాటుగా చాలా మంది ఏం చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ అయ్యే వరకు ఫోన్ కి ఛార్జింగ్ పెడతారు. సో ఇది మానుకోండి, ఇది అంత మంచిది కాదు. సో మీ మొబైల్ ఫోన్ ని మీరు ఎన్నిసార్లు ఛార్జింగ్ పెడతా ఉంటే లోపల ఉన్న బ్యాటరీ హెల్త్ అనేది ఖచ్చితంగా డిగ్రేడ్ అవుతుంది. సో మీ మొబైల్ ఫోన్ ని హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ చేయడానికి బదులుగా eighty percent eighty five percent వరకు ఛార్జింగ్ చేయండి. దాంతోపాటు ట్వంటీ బిలో రాకుండా చూసుకోండి. సో బ్యాటరీ సైకిల్ కౌంట్ అనేది పెరుగుతున్న కొద్దీ బ్యాటరీ హెల్త్ అనేది డిగ్రేడ్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి అందరు చేస్తారు. సో నేను ఫోన్ కొన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నా, కానీ ఇప్పటి నుంచి మీరు చేయకండి, ఎందుకంటే నన్ను ఫాలో అవుతున్నారు కాబట్టి. ఇంతవరకు మీరు వీడియోలోకి వచ్చారంటే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's go to the next point. అంటే మిస్టేక్ ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే థీమ్స్, యానిమేషన్స్, మొత్తం వాల్ పేపర్లు, మూవింగ్ మూవింగ్ వాల్ పేపర్లు, లైవ్ వాల్ పేపర్లు అని కొత్త కొత్త అన్ని కథలు పడతా ఉంటారు. అఫ్ కోర్స్ దీనివల్ల మీ స్మార్ట్ ఫోన్ అనేది చాలా కూల్గా కనబడుతుంది అండ్ దాంతోపాటుగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బట్ ఈ యాప్స్ కావచ్చు, థీమ్స్ కావచ్చు ఏవైతే ఉంటాయో మీ మొబైల్ ఫోన్ బ్యాటరీ పైన బాగా ఎఫెక్ట్ చూపిస్తాయి. బ్యాక్గ్రౌండ్ లో మొత్తం మీ బ్యాటరీని జ్యూస్ తాగినట్టు తాగేస్తాయి. ఎందుకంటే ఇది ర్యామ్ అండ్ ప్రాసెసర్ మీద ఎక్కువ లోడ్ పడుతుంది కాబట్టి ర్యామ్ అండ్ ప్రాసెసర్ మీ బ్యాటరీని ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది. సో దానివల్ల మీ బ్యాటరీ హెల్త్ అయితే డిగ్రేడ్ అవుతుంది. సో దీనివల్ల మీ సిపియూ పవర్ కూడా తగ్గొచ్చు. తర్వాత మీరు లాంగ్ టర్మ్ లో ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు ల్యాగ్స్ అయితే నోటీస్ చేస్తారు. సో జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి థీమ్స్ అండ్ లాంచర్స్ యూజ్ చేయకుండా సిస్టమ్ లో ఏది ప్రొవైడ్ చేస్తే అదే యూజ్ చేయండి. సో దీని ఎక్స్పీరియన్స్ ఏంటంటే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిన ఒక లాంచర్ ని ఇన్స్టాల్ చేసుకోండి, లాంచర్స్ చేసుకోండి అండ్ విడ్జెట్స్ యాడ్ చేసుకోండి, స్క్రీన్ పైన చెక్ చేసుకోండి. దాని తర్వాత ఒక టూ డేస్ తర్వాత ఈ లాంచర్లు ఈ విడ్జెట్లు అన్ని రిమూవ్ చేసి చూడండి, పర్ఫార్మెన్స్ లో డిఫరెన్స్ అయితే నోటీస్ చేస్తారు. అండ్ బ్యాటరీ లైఫ్ లో కూడా మీ మొబైల్ ఫోన్ ని చాలా క్లీన్ గా ఉంచుకునే ప్రయత్నం చేయండి, like a stock Android experience. So next అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు దాన్ని ఓపెన్ చేయగానే దాని పర్మిషన్ అడగంగానే ప్రతి పర్మిషన్ కి ఎలో ఎలో కొట్టేస్తా ఉంటారు. ఇట్లా కొట్టకుండా ఉండండి. ఎందుకంటే మీరు ఒకవేళ పర్మిషన్స్ ఇస్తున్నారంటే, ఒకవేళ మీకు ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఒక కెమెరా యాప్ ఇన్స్టాల్ చేస్తున్నారు అనుకోండి, దాని కెమెరా పర్మిషన్ ఒకటే కావాలి అండ్ స్టోరేజ్ పర్మిషన్ ఒకటే కావాలి, అంతేగాని కాల్స్ వీటి పర్మిషన్స్ అన్ని ఎందుకు? సో ఒకవేళ మీరు ఈ పర్మిషన్స్ ఇస్తే అది బ్యాక్గ్రౌండ్ లోపల ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. సో దానివల్ల మీ బ్యాటరీ ఖచ్చితంగా డిగ్రేడ్ అవుతుంది, బ్యాటరీ పర్సంటేజ్తో పాటు బ్యాటరీ హెల్త్ కూడా ఖచ్చితంగా డ్రాప్ అవుతుంది. దీంతో పాటుగా మెయిన్ రిస్క్ ఏంటంటే మీ డేటాని అక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీ సెక్యూరిటీ కూడా మటాష్. సో దీనివల్ల బ్యాటరీనే కాదు మీ మొబైల్ డేటా కూడా ఖర్చు అవుతుంది అండ్ మీ పర్సనల్ డేటా కూడా ఖర్చు అవుతుంది. సో చాలా ఆలోచించి మీ యాప్స్కి అనేవి పర్మిషన్స్ అలో చేయండి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీ ఫోన్లో వైబ్రే అన్ని వైబ్రేషన్స్ని ఆన్లో పెట్టుకోవడం లేదా వైబ్రేషన్ ఇంటెన్సిటీని హైలో పెట్టుకోవడం. సో దీనివల్ల మీ మొబైల్ ఫోన్ బ్యాటరీ అయితే ఖచ్చితంగా డిగ్రేడ్ అవుతుంది. ఎందుకంటే మీ వైబ్రేషన్ మోటార్ ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటుంది. కొంతమంది అయితే కీబోర్డ్ హ్యాప్టిక్స్ టచ్ చేస్తున్నప్పుడు ఫీల్ వస్తుందని చెప్పి కీబోర్డ్ హ్యాప్టిక్స్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటారు. ఎందుకు? దానివల్ల బ్యాటరీ ఖచ్చితంగా డిగ్రేడ్ అవుతుంది. కొంతమంది అయితే iPhone బ్యాటరీనే అంతంత మాత్రంగా ఉంటుంది అంటే iPhone కూడా హ్యాప్టిక్స్ ఆన్ చేసి పెట్టుకుంటారు నాలాగా. సో కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఒక ఫీచర్ కూడా ఉంటుంది, దీన్ని మీడియం పెట్టుకోవచ్చు, లో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకోవచ్చు వైబ్రేషన్ ఇంటెన్సిటీ అనేది. సో వాటిని ఖచ్చితంగా యూజ్ చేయండి, మీ బ్యాటరీని కాపాడుకోండి. సో ఇక లాస్ట్ వీడియోని ముగించే ముందు మంచి యూస్ఫుల్ టిప్ చెప్తా. మీరు ఒకవేళ మొబైల్ ఫోన్ డైలీ యూజ్ చేస్తూ ఉంటే వన్ వీక్ ఒక్కసారి అన్నా దాన్ని స్విచ్ ఆఫ్ చేసి ఒక five minutes or ten minutes పక్కకు పెట్టేసేయండి. ఎట్లా అంటే మనం వారం రోజులు పనిచేసి ఆదివారం రెస్ట్ తీసుకున్నట్టు. సో దీనివల్ల మీ బ్యాటరీలో ఉన్నటువంటి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో ఖచ్చితంగా ఈ పని చేయండి. సో చాలా రీసెర్చర్స్ కూడా ఉన్నాయి దీనిపైన, ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా మీ ఫోన్ని రిస్టార్ట్ చేయాలని చెప్పి. సో ఈ పాయింట్ని మైండ్లో పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు చెప్పిన టిప్స్ అన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ట్రై చేసి చూడండి, మీరే ఖచ్చితంగా నోటీస్ చేస్తారు బ్యాటరీ ఇంప్రూవ్మెంట్ లో. సో అలాగే ఇప్పటి వరకు వీడియో చూస్తూ లైక్ చేయకపోతే అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంట్లో మీరు ఏ మిస్టేక్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి యూస్ఫుల్ కంటెంట్ తో మళ్ళీ కలుద్దాం. This is Saivamshi signing off.